Decision time. Yes, రాజ్యసభ ఎన్నికల నగారా మోగిన వేళ ఏపీ స్పీకర్ తమ్మినేని నిర్ణయం ఇప్పుడు కీలకంగా మారింది. అనర్హత నోటీసులు అందుకున్న వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు విచారణకు హాజరై 4 వారాల సమయం కోరారు. అయితే స్పీకర్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అనేది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.
రాజ్యసభ ఎన్నికలు, ఏపీలో ఖతర్నాక్ వ్యూహాలు. స్పీకర్ ఎదుట హాజరై వివరణ ఇచ్చిన వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. పార్టీ ఫిరాయింపుపై ఆధారాలు చూపాలన్న వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామన్న TDP rebel MLA Vasupalli. Speaker విచారణపై మాటల యుద్ధం. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల పిటిషన్ని రిజర్వ్ చేసిన హైకోర్టు. Decision time. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాలు మరింత హీటెక్కాయి. అనర్హత నోటీసులు అందుకున్న వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారు. వారిపై అనర్హత పిటిషన్పై విచారించేందుకు స్పీకర్ వారికి నోటీసులు ఇచ్చారు. స్పీకర్ని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు కలిశారు. వారు నలుగురు విడివిడిగా స్పీకర్ని కలిసి తమ వివరణను వినిపించొచ్చారు. తామిదివరకే లేఖలో రాసిన విధంగా 4 వారాల సమయం కోరినట్లు ఎమ్మెల్యేలు తెలిపారు. సహజ న్యాయ సూత్రాల ప్రకారం తాము కోరిన వెసులుబాటు కల్పించాలని స్పీకర్కు విన్నవించినట్లు చెప్పారు. తాము పార్టీ నియమాలు ఉల్లంఘించినట్లు వైసీపీ చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపాల్సిందిగా సభాపతిని, అసెంబ్లీ కార్యదర్శిని కోరామని అన్నారు.
ఎక్స్ప్లెనేషన్ అడగకూడదని ఎక్కడన్నా రూల్ ఉందా? అసెంబ్లీ రూల్స్ అంతా చదివాను నేను, ఎక్కడా రూల్ లేదు. నేను ఈ రూల్ పెట్టుకున్నాను అన్నారు ఆయన. ఆయన ఇప్పుడు పెట్టుకున్నానంట. అసెంబ్లీ రూల్స్ ప్రొసీజర్తో నాకు పని లేదు అన్నారు. సరే, రాజ్యాంగంగా ఎక్కడైనా అవకాశం ఉందా అంటే లేదన్నారు. అసెంబ్లీ రూల్స్ లేదు, రాజ్యాంగ పరిధి లేదు.
లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, కాఫ్ అవన్నీ ఉన్నాయి. సో మాస్క్ పెట్టుకోవడానికి కారణం కూడా మీకు ఇన్ఫెక్షన్ రాకూడదని. సో ఇంజెక్షన్స్ తీసుకుంటున్నాం. కాకపోతే హానరబుల్ స్పీకర్ గారు హీరింగ్కి రమ్మన్నారని ఓరల్ హీరింగ్కి వచ్చాను.
మీ మీద ఎందుకు వేయకూడదు అన్నట్టుగా నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులు కూడా టైం లేకుండా ఎంబడెంబడే ఇవ్వటం కూడా జరిగింది. వాటికి మాకు జవాబు చెప్పేదానికి కూడా టైం ఇవ్వకుండా అటెండ్ కమ్మన్నారు.
స్వతంత్రంగా వ్యవహరించాల్సిన సభాపతి వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్ట విరుద్ధంగా అనేక చర్యలకు పాల్పడుతూ ఈరోజు శాసనసభ సహజ న్యాయ సూత్రాలనే పాత్ర వేసే రీతిలో దుర్మార్గంగా తన రాజకీయ ప్రలోభాల కోసం ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వెయ్యాలా అన్న దురుద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ డ్రామా.
వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు కౌంటర్ ఇచ్చారు ఏపీ ప్రభుత్వ చీఫ్ విప్. స్పీకర్కు అన్ని ఆధారాలిచ్చామన్నారు ప్రసాద్ రాజు.
అంటే వైఎస్ఆర్ పార్టీ తరపున గెలిచినటువంటి శాసనసభ్యులు ఇతర పార్టీలతో కలిసి పనిచేస్తున్నారు. వారిని అనర్హత వేటు వేయమని స్పీకర్ గారికి యాజ్ ఏ గవర్నమెంట్ చీఫ్ విప్గా నేను పిటిషన్ ఇవ్వటం జరిగింది. గతంలో కూడా ఇలాగే ఇచ్చున్నాం కదా, అప్పుడేమీ ఎలక్షన్ లేవు కదా, దాని ఉద్దేశం కాదు. పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలకి వారు పాల్పడుతూ ఉన్నారు, చాలా పెద్ద పెద్ద మాట మాట్లాడుతూ ఉన్నారు, నాయకుడిని విమర్శిస్తూ ఉన్నారు, ఒక పార్టీలో గెలుచున్నారు, అందువల్ల పిటిషన్ ఇవ్వటం జరిగింది.
స్పీకర్ నుంచి నోటీసులందుకున్న టీడీపీ రెబల్ ఎమ్మెల్యేల్లో వాసుపల్లి గణేష్ ఒక్కరే విచారణకు హాజరయ్యారు. తాను విదేశాల్లో ఉన్నందున విచారణకు సమయం కావాలని స్పీకర్ని కోరారు మద్దాలిగిరి. టీడీపీ పేదలకు అన్యాయం చేసిందని, అందుకే ఆ పార్టీకి దూరంగా ఉన్నానని చెప్పారు వాసుపల్లి.
నేను పార్టీకి దూరంగా ఉండడం వాస్తవం. పేదలకు అన్యాయం చేసే పార్టీతోటి ఇమడలేక నేను దూరంగా ఉండడం మాట వాస్తవం. అదే జరిగింది. సో ఏ యాక్షన్కైనా సరే, స్పీకర్ గారు తీసుకునే ఏ యాక్షన్కైనా సరే నేను కట్టుబడి ఉంటానని చెప్పేసి నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నాను.
స్పీకర్ నోటీసులపై ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. అలానే మండలి చైర్మన్ నోటీసుల్ని సవాల్ చేశారు ఎమ్మెల్సీ రామచంద్రయ్య. వీటిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఆర్డర్స్ని రిజర్వ్ చేసింది. అలాగే విశాఖ నార్త్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదానికి సంబంధించి దాఖలైన పిటిషన్పై విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలంటూ స్పీకర్, న్యాయశాఖ కార్యదర్శి, సీఈసీ, ఎస్ఈసీకి నోటీసులు జారీ చేసింది. రెబల్ ఎమ్మెల్యేల అనర్హతపై ఇప్పటికే న్యాయ సలహా తీసుకున్నారు స్పీకర్. వారి వివరణ కూడా పూర్తి కావడంతో స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతోందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. అలాగే విచారణకు హాజరు కాని జనసేన, టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలపై కూడా ఏం చర్యలు తీసుకుంటారన్న దానిపై కూడా ఆసక్తి నెలకొంది.